హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో రామవరప్పాడు రింగ్ నుంచి చాలా చాలా దగ్గరగా రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా అందమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇది కేవలం 13 లక్షల రూపాయల లో బడ్జెట్ కండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనబడే బిల్డింగ్ ఏంటంటే మనకి సేల్కి వచ్చిన బిల్డింగు. ఇంటి ముందు బిల్డింగ్ ఇంకా రోడ్ అయితే వేయలేదు, సిమెంట్ రోడ్ అయితే శాంక్షన్ అయింది. ఈ రోడ్ అనేది 33 అడుగుల రోడ్ అనమాట. ఈ రోడ్డుకి సెకండ్ బిల్డింగ్ అయితే వస్తుంది అనమాట. ఈ ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగ్ నుంచి చాలా చాలా దగ్గరగా ఉండే హనుమాన్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ ఏలూరు రోడ్లో హనుమాన్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గ్రూప్ హౌస్ అండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకు ఒక 3 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఇక్కడ మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియా అంతా కూడా బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే వచ్చాయి. స్టెప్స్ అంతా కూడా ఐరన్ రైలింగ్ పైపు సపోర్ట్గా ఇచ్చారు. మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మనకి లిఫ్ట్ కూడా ఉందండి. సో ఇందులో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందనమాట. ఇందులో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ ఏరియా. ఇక్కడ ఈ ఫ్లాట్కి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేటు, ఇదంతా కూడా wash area space, washing machine అవి పెట్టుకోవడానికి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి ఇది. వేరే వాళ్ళకి ఎవరికి సంబంధం ఉండదు. ఇదంతా కూడా బట్టలు అవి ఆరేసుకోవడానికి సేఫ్టీ పరంగా కూడా ఈ గ్రిల్స్ అన్నీ కూడా చేశారండి. సో ఈ విధంగా గ్రిల్స్ చేయడానికే మనకి కనీసం తక్కువలో తక్కువ 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను. చాలా పెద్ద సింహద్వారం అయితే ఇచ్చారండి, రాజ్ దర్బార్ సింహద్వారం. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసలేవు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. లోపల డోర్స్ అన్నీ కూడా మనకి లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారండి. మనకి సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ ఉంది. అదేవిధంగా మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ వచ్చింది. సో ఈ kitchen back side master bedroom వచ్చిందండి. సో ఇదంతా కూడా ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ అనమాట. చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక కబోర్డ్స్ వర్క్ ఒకటే లేదండి, మిగతా అంతా కూడా కంప్లీట్గా వర్క్ అయితే చేస్తుంది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. 710 ప్లింత్ ఏరియా వస్తుంది, కామన్ ఏరియా 70 వస్తుంది. మనకి బైక్ పార్కింగ్ 20 SFT అయితే ఇచ్చారు. టోటల్గా 800 SFT అయితే వస్తుందండి. మనకి 13 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది. ఇది వంటగది అనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేసే టైంలో ఇవన్నీ కూడా ఇలా వదిలేశారండి. ఇవన్నీ కూడా నీట్గా శుభ్రం చేయించుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ వంటగది పక్కనే వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చిందండి.
సో ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఎంట్రన్స్లో గేటు అనేది మనం క్లోజ్ చేసుకుంటే వేరే వాళ్ళతో సంబంధం ఉండదన్నమాట. సో చాలా తక్కువ బడ్జెట్ కండి. ఈ రేటుకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే చాలా కష్టం అనమాట. సో ఇలాంటి మంచి ఆఫర్స్ వచ్చినప్పుడు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ పరంగా మనకి డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. లీగల్ వెరిఫికేషన్ పరంగా అంతా కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుద్దో, అంటే ఇప్పుడు మనకి 13 లక్షలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. అది 13.50 అవుద్దో 14 అవుద్దో, సో ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుద్దో ఆ వాల్యూలో 25% అమౌంట్ అనేది మీరు కట్టుకుంటే రిమైనింగ్ అమౌంట్కి లోన్కి వెళ్ళొచ్చు. ఈ లోన్ ఎలిజిబిలిటీ మీకు ఉంటే కనుక ఖచ్చితంగా లోన్ తీసుకుని ఈ ప్రాపర్టీని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇదే ప్రాపర్టీ అదే అంటే ఇదే బిల్డింగ్లో మనకి ఇంకో ఫ్లాట్ కూడా సేల్కుంది. అది 20 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో దాంతో కంపేర్ చేస్తే ఇది మనకి చాలా తక్కువ రేట్ కాబట్టి ఎవరు అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.